Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి చేరడం జరుగుతుంది. ప్రధానంగా హెడ్డింగ్ చూసుకుంటే మనకి జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు డిఎస్సి పరీక్ష అంటూ మనకు తేదీలు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డిఎస్సి కంటే ముందే టెట్కు సంబంధించి కూడా మనకు ఎగ్జామ్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరో పాయింట్ చూసుకుంటే ఆర్టీసీలో కారుణ్య నియామకాలకు సర్టిఫికెట్ల పరిశీలన అంటూ కూడా రావడం జరిగింది. సైనిక్ స్కూళ్ళ ప్రవేశ ఫలితాలు విడుదల చేయడం జరిగింది. మరో పాయింట్ చూసుకుంటే డిఎస్సి రెండు వేల ఎనిమిది విధి విధానాల బాధ్యత సబ్ కమిటీకి అంటూ ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్ దరఖాస్తు గడువును కూడా పొడిగించడం జరిగింది. మరో పాయింట్ చూసుకుంటే డిఎస్సి అభ్యర్థులకు ఉచిత శిక్షణ అంటూ కూడా రావడం జరిగింది మనకి. అదేవిధంగా అగ్రికల్చర్ విద్యార్థులకు ఓవర్సీస్ ఫెలోషిప్. మరో పాయింట్ చూసుకుంటే సింగరేణిలో మూడు వందల ఇరవై ఏడు పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేయాలంటూ సెక్రటేరియట్ ముందు కానిస్టేబుల్ అభ్యర్థుల ఆందోళన అంటూ కూడా రావడం జరిగింది. మరో వార్త చూసుకుంటే జేఎల్ కావాలా గురుకుల ఉద్యోగాలపై బ్రోకర్ల బేరాలంటూ మనకు టీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగిన విధంగా అయితే రావడం జరిగింది. అదేవిధంగా వచ్చే ఏడాది నుంచి అంగన్వాడీలో నర్సరీ అంటూ మనకు మరో వార్త రావడం జరిగింది. అదేవిధంగా సెక్యూరిటీ ప్రింటింగ్ ప్రెస్ నుంచి కూడా మనకు టోటల్గా తొంభై ఆరు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సింగరేణి నోటిఫికేషన్ సంబంధించి కూడా మనకు ఇక్కడైతే అడ్వర్టైజ్ చూసుకోవచ్చు. మనకు రైల్ కోచ్ ఫ్యాక్టరీలో యాక్ట్ అప్రెంటిస్ సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా సమ్మక్క సారక్క కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయంలో బీఏ ప్రోగ్రామ్ సంబంధించి కూడా అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. రైల్వే ఉద్యోగార్థులకు పీఈటీసీ ఉచిత శిక్షణ అంటూ కూడా మనకు రావడం జరిగింది. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ సంబంధించి కొన్ని నోటిఫికేషన్ రావడం జరిగింది. వాటి గురించి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇది ఈరోజు సంబంధించి ప్రధానంగా అయితే హెడ్డింగ్స్. వీటి గురించి పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. డిఎస్సికి సంబంధించి పరీక్ష తేదీలు అయితే రావడం జరిగింది. మనకు జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు అయితే షెడ్యూల్ ప్రకటించడం జరిగింది. మనకు దరఖాస్తు గడువు అయితే జూన్ ఇరవై వరకు చేసుకోవచ్చు అంటూ కూడా మనకు పొడిగించడం జరిగింది. ఇది గతంలో అయితే ఏప్రిల్ నాలుగు వరకు ఉండే, దీన్ని అయితే మనకు జూన్ ఇరవై వరకు పొడిగించడం జరిగింది. దీనికి గల ప్రధాన కారణం టెట్ నోటిఫికేషన్ విడుదలవడంతో డిఎస్సి ఎగ్జామ్లో అయితే మార్పులు చేయడం జరిగింది. డిఎస్సి కొత్త షెడ్యూల్ ప్రకారం దరఖాస్తుల గడువును ఏప్రిల్ మూడవ తేదీ నుంచి జూన్ ఇరవై వరకు అయితే పొడిగించడం జరిగింది. మనకు టెట్లో అర్హత సాధించిన వారు తిరిగి డిఎస్సికి దరఖాస్తు చేసుకునే విధంగా మనకు కొత్త డిఎస్సి షెడ్యూల్ అయితే విడుదల చేశామంటూ మనకు విద్యాశాఖ పేర్కొనడం జరిగింది. మనకు ప్రస్తుత డిఎస్సి అయితే పదకొండు వేల అరవై రెండు పోస్టులకు అయితే వేకెన్సీ ఉంది. సో ముందు ముందు పెరిగే అవకాశం కూడా ఉంది కాబట్టి అభ్యర్థులు అయితే టెట్ రాసిన తర్వాత అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా డిఎస్సి కంటే ముందే టెట్ అంటూ కూడా మనకు ప్రధానంగా అయితే హెడ్డింగ్ రావడం జరిగింది. టెట్కు సంబంధించి మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు పరీక్ష అంటూ వాటికి సంబంధించిన పరీక్ష తేదీలు కూడా ప్రకటించడం జరిగింది. మనకు తొలిసారిగా అయితే కంప్యూటర్ బేస్డ్ టెస్టులు అయితే కండక్ట్ చేయబోతుంది. ఆన్లైన్ దరఖాస్తులు అయితే ఈ నెల ఇరవై ఏడు నుంచి ఏప్రిల్ పది వరకు దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ వాటికి సంబంధించిన షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. సో టెట్కు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ తోటి ప్రత్యేకమైన వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. కావాల్సిన వారు ఒకసారి చెక్ చేసుకోవచ్చు.
అదేవిధంగా మనకు ఆర్టీసీలో కారుణ్య నియామకాలకు అర్హులైన అభ్యర్థులకు సంబంధించిన సర్టిఫికెట్లను అయితే మనకు అంబేద్కర్ స్టేడియంలోని సమావేశ మందిరంలో వెరిఫికేషన్ అయితే చేయడం జరిగింది. సో మొత్తం డెబ్బై ఒక్క పోస్టులకు గాను అరవై నాలుగు మంది అయితే హాజరు కావడం జరిగింది. ఇందులో కండక్టర్ ఉద్యోగాలకు ఎంపిక చేయడం జరిగిందంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఆర్టీసీలో కారుణ్య నియామకాలకు అభ్యర్థుల సర్టిఫికెట్ పరిశీలన అంటూ కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సైనిక్ స్కూల్ ప్రవేశ పరీక్ష ఫలితాలను అయితే విడుదల చేయడం జరిగింది. మనకు దేశవ్యాప్తంగా సైనిక్ స్కూల్ పాఠశాలలో ప్రవేశం కోసం నిర్వహించిన రాత పరీక్ష ఫలితాన్ని మనకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ అయితే విడుదల చేయడం జరిగింది. పూర్తి వివరాల కోసం అయితే exams dot N T A dot A C dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఇవి మనకు ఆరవ తరగతి మరియు తొమ్మిదవ తరగతిలో ప్రవేశాల కోసం జనవరి ఇరవై ఎనిమిదిన దేశవ్యాప్తంగా అయితే పరీక్ష కండక్ట్ చేయడం జరిగింది. ఇది మనకు సైనిక్ స్కూల్ ప్రవేశ ఫలితాలు విడుదల అంటూ కొంత సమాచారం. అదేవిధంగా మనకు రెండు వేల ఎనిమిది డిఎస్సి విధి విధానాలకు బాధ్యత అయితే సబ్ కమిటీకి అప్పచెప్పడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు రెండు వేల ఎనిమిది డిఎస్సి బాధితులకైతే పోస్టింగ్స్ అయితే ఇవ్వబోతుంది. సో ఏపీ ప్రభుత్వం ఇచ్చినట్టుగానే ఇక్కడ కూడా కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇవ్వాలంటూ ఇందులో భాగంగా మనకు మినిమం టైం స్కేల్ ప్రకారం అయితే ఇవ్వబోతున్నట్టు మనకు కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ రెండు వేల ఎనిమిది డిఎస్సి బాధితులకైతే కొంత సాంత్వన చేరిందైతే అనుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపు ఒక పదిహేను పదహారు సంవత్సరాల కాలం అయితే గడిచిపోయింది. సో ఏదేమైనప్పటికీ ప్రస్తుత ప్రభుత్వం స్పందించి వీరికైతే కొంత న్యాయం చేసే విధంగా ముందడుగైతే వేయడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ వన్ దరఖాస్తు గడువు పొడిగింపు అంటూ కూడా రావడం జరిగింది. మనకి మనకు ఈ నెల పద్నాలుగు నాటికే దరఖాస్తు గడువు ముగిసినా కూడా సర్వర్ మొరాయించడంతో మరో రెండు రోజులు పొడిగిస్తూ ఈ నెల పదహారు వరకు గ్రూప్ వన్కు దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ అవకాశం అయితే కల్పించడం జరిగింది. అప్లై చేసుకునే వాళ్ళంటే ఈ నెల పదహారు వరకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా గతంతో పోలిస్తే ఈసారి గ్రూప్ వన్కు దరఖాస్తులు అయితే చాలా తక్కువగా వచ్చాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. దీనికి గల ప్రధాన కారణం చూసుకుంటే డిఈడి బీఈడి పూర్తి చేసిన అభ్యర్థులందరూ కూడా డిఎస్సి అదేవిధంగా గురుకుల పోస్టుల వైపు మొగ్గు చూపడంతో మనకు గ్రూప్ వన్కు దరఖాస్తు సంఖ్య తగ్గిందంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డిఎస్సి అభ్యర్థులకు ఉచిత శిక్షణ అంటూ కూడా మనకు రావడం జరిగింది. డిఎస్సి సన్నద్ధమయ్యే అభ్యర్థులు ఉచిత శిక్షణకు ఏప్రిల్ ఐదులోపు దరఖాస్తు చేసుకోవాలంటూ మనకు బీసీ స్టడీ సర్కిల్ అయితే పేర్కొనడం జరిగింది. ఎంపికైన విద్యార్థులకి పదిహేను వందల రూపాయల చొప్పున బుక్ ఫండ్ అదేవిధంగా స్టడీ మెటీరియల్ ఖర్చును అందిస్తామంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఇందులో మనకి ఏడు వేల మంది ఎస్జిటి అభ్యర్థులకు అదేవిధంగా మూడు వేల మంది స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు అయితే శిక్షణ ఇవ్వడం జరుగుతున్నట్టు ఇవ్వడం జరిగింది. మరింత సమాచారం కోసం అయితే ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది, ఒకసారి చూసుకొని ఫోన్ చేయొచ్చు. అదేవిధంగా అగ్రికల్చర్ విద్యార్థులకు ఓవర్సీస్ ఫెలోషిప్ అంటూ కూడా మనకు వార్త రావడం జరిగింది. ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం అదేవిధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ ఉద్యాన విశ్వవిద్యాలయం నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న విద్యార్థులు ఇద్దరికి చొప్పున ఓవర్సీస్ ఫెలోషిప్ అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అమెరికాలోని ఆర్బన్ యూనివర్సిటీ నుంచి సంబంధిత విద్యలో మాస్టర్ డిగ్రీ చేసేందుకు ఈ సహాయం చేయనున్నట్టు వ్యవసాయ మంత్రులు పేర్కొనడం జరిగింది.
రెండేళ్ల కోర్సుకు అయ్యే మొత్తం ఖర్చును ప్రభుత్వం భరిస్తుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. మనకు జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం, అదేవిధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ విశ్వవిద్యాలయం చదివిన విద్యార్థులకైతే మనకు ఓవర్సీస్ ఫెలోషిప్ అయితే అందించబోతుంది ప్రభుత్వం. సో ఎవరైతే ఈ యూనివర్సిటీలో కంప్లీట్ చేశారో వారైతే ఒకసారి వారికి సంబంధించిన సైటు చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు సింగరేణికి సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. మొత్తం మూడు వందల ఇరవై ఏడు పోస్టులకు గాను మనకు ఇందులో మేనేజ్మెంట్ ట్రైనింగ్ పోస్టులు నలభై రెండు, అదేవిధంగా మేనేజ్మెంట్ ట్రైనింగ్ సిస్టమ్స్ ఏడు పోస్టులు, junior mining engineer training grade సిక్స్కి సంబంధించి వంద పోస్టులు, అసిస్టెంట్ ఫోర్మెన్ ట్రైనింగ్ గ్రేడ్ సిక్స్కి సంబంధించి ఇరవై నాలుగు పోస్టులు, అదేవిధంగా ఫిట్టర్ ట్రైనింగ్ కేటగిరీకి సంబంధించి నలభై ఏడు పోస్టులు, ఎలక్ట్రీషియన్ ట్రైనింగ్ కేటగిరీకి సంబంధించి తొంభై ఎనిమిది పోస్టులు, మొత్తం అయితే మూడు వందల ఇరవై ఏడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఏప్రిల్ పదిహేను నుంచి మే నాలుగో తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. పూర్తి సమాచారంతో అయితే మన ఛానల్లో ఈరోజు వీడియో ఈవినింగ్ వరకు అప్లోడ్ చేస్తాను. కావాల్సిన వారు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. లేదంటే మనకు S C C L mines dot com official website కూడా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేయండి అంటూ కానిస్టేబుల్ అభ్యర్థులు అయితే సెక్రటేరియట్ ముందు భారీ ఆందోళన చేయడం జరిగింది. సో అభ్యర్థులు అయితే ఇంకా ఆందోళన అయితే కొనసాగించడం జరుగుతుంది. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ పైన సబ్ కమిటీకి అయితే అప్పచెప్పడం జరిగింది. సో దీన్ని రద్దు చేస్తే మాత్రం రాబో నోటిఫికేషన్కి మాత్రమే వర్తిస్తుంది. సో పోయిన నోటిఫికేషన్కి అయితే ఇది వర్తించదు. దీనివల్ల ప్రధాన కారణం ఏంటంటే తమాషా పద్ధతి తీయడం కారణంగా, అంటే మనకు పట్టణ జనాభా ఎక్కువగా ఉంది కాబట్టి జనాభా ఎక్కువ ఉన్న కాడ పోస్టులు ఎక్కువ రావడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే మనకు హైదరాబాద్లో ఎక్కువ పోస్టులు రావడం జరిగింది, గ్రామీణ ప్రాంతాల్లో తక్కువ పోస్టులు రావడం జరిగింది. సో కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎక్కువ మంది గ్రామీణ అభ్యర్థులే పోటీ పడడం జరుగుతుంది కాబట్టి సో మాకు పట్టణ ప్రాంతాల్లో అవకాశం లేకుండా పోయిందని చెప్పి వారైతే ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇది మనకు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేస్తే గ్రామీణ ప్రాంత విద్యార్థులకు న్యాయం జరు న్యాయం జరుగుతుందంటూ కొంత వాపోవడం జరుగుతుంది. సో మరి సబ్ కమిటీ ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుందో మరి చూ వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా జైలు కావాలా అంటూ గురుకుల ఉద్యోగాలపై బ్రోకర్ల బేరసారాలంటూ ఒక వార్త రావడం జరిగింది. సో గతంలో మనకు టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇలా పోస్టులకు సంబంధించి ప్రతి ఒక్కటి పేపర్ లీకేజ్ జరిగింది. సో అదేవిధంగా ఇప్పుడు కూడా జరగబోతుందంటూ మనకైతే కొంత వార్త రావడం జరిగింది. ఒక్కో పోస్టుకు ముప్పై లక్షల డిమాండ్ అంటూ డెమో మార్కులు వేయిస్తామని ఆశలు అంటూ మనకు రావడం జరిగింది. సో ఇందులో ఎంత వాస్తవం ఉంది, ఎంత అవాస్తవం ఉందో అయితే మనకు తెలియదు, కానీ ప్రస్తుతం అయితే ఒక వార్త అయితే రావడం జరుగుతుంది. వరిష్ఠ జాబితాలోని అభ్యర్థుల టార్గెట్ అంటూ కూడా మనకు వార్త అయితే రావడం జరిగింది. ఆందోళన బాటలో అభ్యర్థులు ఇటీవల ప్రజాభవన్ ఎదుట ధర్నా అంటూ కొంత సమాచారం ఇవ్వడం జరిగింది. ఇందుకల్ల ప్రధాన కారణం కటాఫ్ మార్కులు ప్రకటించని ట్రిబ్బు, ఎంపికైన అభ్యర్థుల మార్కులు వెల్లడించకపోవడంపై ఆందోళన అంటూ మనకు దీనికి సంబంధించి కొంత వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఆర్టీఐ కింద కోరినా కూడా స్పందించని ట్రిప్ అంటూ మనకు కొంత సమాచారం ఇవ్వడం జరిగింది. ఇది మనకు జైలు కావాలా, మనకు గురుకుల ఉద్యోగాల బ్రోకర్లపై బేరసారాలంటూ కొంత సమాచారం అయితే రావడం జరిగింది.
అదేవిధంగా వచ్చే ఏడాది నుంచి అంగన్వాడీలో నర్సరీ అంటూ మనకు రావడం జరిగింది. మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి అంగన్వాడీ కేంద్రాల్లో మనకు నర్సరీ తరగతులు ప్రారంభిస్తామంటూ మంత్రి అయితే పేర్కొనడం జరిగింది. ఇది గ్రామీణ ప్రాంత నివాసులకు ఎంతో కొంత ఉపయోగకరం అనుకోవచ్చు. సో నర్సరీ అనేది సో ఇంటి పక్కన సో దగ్గర పట్ల ఉండే అంగన్వాడీ కేంద్రానికి పంపించి కొంత అవగాహన కల్పించుకునే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా వ్యవసాయం అండ్ కూలీ నేపథ్యం ఉంటుంది కాబట్టి వారు పొద్దున పోయి సాయంత్రం రావడం జరుగుతుంది. సో పిల్లలని నర్సరీ స్కూల్లో జాయిన్ చేయించడం కారణంగా సో కొంత అంగన్వాడీ కేంద్రంలో సెక్యూరిటీ ఉంటుందంటూ కూడా మనకు కొంత చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు సెక్యూరిటీ ప్రింటింగ్ ప్రెస్ నుంచి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. మొత్తం పోస్టులు అయితే తొంభై ఆరు. మనకు ఆన్లైన్ applications మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ ఫిఫ్టీన్త్ వరకు చేసుకోవచ్చు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. మనకు ఎగ్జామ్స్ వచ్చి మే కానీ జూన్లో కానీ ఉంటుందంటూ మనకు డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే నేను సపరేట్గా చేస్తాను, కావాల్సిన వారు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా సింగరేణికి సంబంధించి ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది two four two thousand twenty four. దీని గురించి ఆల్రెడీ ఇప్పుడే చెప్పాను. సో మనకు ఆన్లైన్ applications మాత్రం ఏప్రిల్ పదిహేను నుంచి మే ఫోర్త్ వరకు చేసుకోవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే నేను సపరేట్గా చేస్తాను, కావాల్సిన వారు ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా మనకు కపూర్తలాలోని రైల్ కోచ్ ఫ్యాక్టరీ నుంచి యాక్ట్ అప్రెంటిస్ సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మొత్తం వేకెన్సీస్ ఐదు వందల యాభై ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మనకు మే తొమ్మిది వరకు అయితే ఉంది. పూర్తి సమాచారం కోసం అయితే కపూర్తల అఫీషియల్ వెబ్సైట్ చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా సమ్మక్క సారక్క కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయంలో బీఏ ప్రోగ్రామ్ సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకి ఇందులో ఫస్ట్ టైం అయితే అడ్మిషన్ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో అడ్మిషన్ కావాలనుకునే వాళ్ళు మనకు common university entrance test U G two thousand twenty four exam అయితే రాసి ఉండాలి. సో దీని దరఖాస్తుకు చివరి తేదీ మార్చి ఇరవై ఆరు వరకు ఉంది. దేశంలోని ఏ సెంట్రల్ యూనివర్సిటీలో అడ్మిషన్ కావాలన్నా ఎవరైనా common university entrance test U G two thousand twenty four exam రాసిన వారికి మాత్రమే అవకాశం ఉంటుంది. సో అభ్యర్థులు అయితే ఇంటర్మీడియట్ అయిపోయే అభ్యర్థులు ఐఐటీలు, ఐఐఎంలు, అదేవిధంగా నిట్ లాంటి విద్యా సంస్థలు ఇంజనీరింగ్ అవకాశం రాని వారైతే మనకి కామన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్ ద్వారా సెంట్రల్ యూనివర్సిటీలో డిగ్రీ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ పీజీ కూడా అవకాశం ఉంటుంది. సో అభ్యర్థులకు చాలామందికి ఈ విషయం తెలవక కొంత నష్టపోవడం జరుగుతుంది. సో ఈ ఇలాంటి అప్డేట్ సమాచారం వచ్చినప్పుడైతే మీకు తెలిసిన వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేయండి. మనకు సీయూటీ ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి ఇరవై ఆరు వరకు ఉంది. ఎగ్జామ్ డేట్ వచ్చి మనకు మే పదిహేను నుంచి ముప్పై ఒకటి మధ్య అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది సిబిటి మోడ్లో ఉంటుంది కాబట్టి పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకు ఫలితాలు అయితే జూన్ ముప్పైన వెల్లడించడం జరుగుతుంది. పూర్తి సమాచారం కోసం అయితే మన channel already common university entrance test separate video ఉంది, కావాల్సిన వారు ఒకసారి చెక్ చేసుకోండి.
అదేవిధంగా రైల్వే ఉద్యోగార్థులకు పీఈటీసీ ఉచిత శిక్షణ అంటూ కూడా రావడం జరిగింది. మనకు రైల్వే recruitment బోర్డు నిర్వహించే ఉద్యోగ నియామక పరీక్షల కోసం సన్నద్ధమవుతున్న అభ్యర్థులకు రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఫ్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ సెంటర్లో రెండు నెలల పాటు అయితే ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. ఆసక్తి గల అభ్యర్థులు ఎస్టీ స్టడీ సర్కిల్ వెబ్సైట్ ద్వారా ఈ నెల ఇరవై ఐదవ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలంటూ మనకు సూచించడం జరిగింది. మరింత సమాచారం కోసం అయితే ఇక్కడ ఒక ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. సో ఇది ఫోన్ నెంబర్కు కాల్ చేసి కూడా మీరు తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఎంప్లాయ్మెంట్కి సంబంధించి మరికొన్ని నోటిఫికేషన్ చూసుకుంటే మహబూబాద్ జీఎంసీలో తొంభై ఆరు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఇది ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక ఉంటుందంటే ఇవ్వడం జరిగింది. ఇంటర్వ్యూ తేదీ మార్చి పదహారు. పూర్తి సమాచారం కోసం అయితే G M C Mahabubabad dot O R G official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా జయశంకర్ భూపాలపల్లిలో కూడా జీఎంసీలో అరవై ఐదు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు దీన్ని కూడా ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేయడం జరుగుతుంది. సో మార్చి పదహారు ఇంటర్వ్యూ తేదీ. పూర్తి వివరాల కోసం అయితే G M C B H P L dot com official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫోరెన్సిక్ యూనివర్సిటీలో కూడా డెబ్బై వేకెన్సీకి సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ పద్నాలుగు వరకు ఉంది. మనకు పూర్తి సమాచారం కోసం అయితే National Forensic Sciences University official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఇది ఈ రోజుకు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ కానీ recruitment నోటిఫికేషన్ సంబంధించి ప్రత్యేకమైన వీడియోలు మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారంతో మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.